విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్ని, ప్రభుత్వ డాక్టర్ని, అంటే ఎంబీబీఎస్ చదివి ఎండి చేసిన డాక్టర్ని, అంటే ప్రజలకు వైద్యం అందించే డాక్టర్ని, అది ముఖ్యంగా పేద ప్రజలకు వైద్యం అందించే ప్రభుత్వ వైద్యురాల్ని. తర్వాత ఎంబీబీఎస్ ఎండి స్టూడెంట్స్కి పాఠాలు చెప్పే పంతులమ్మని కూడా. తర్వాత మహిళా సాధికారత కోసం V for women, society for women empowerment అనే ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసి మేము మహిళలు ఎడ్యుకేషన్, హెల్త్, ఈక్వల్ ఆపర్చునిటీస్ లభించినప్పుడు మాత్రమే మహిళా సాధికారత సాధ్యపడుతుందనే ఉద్దేశంతో మేము ఒక ఎన్జిఓ కూడా నడిపిస్తున్నాము. తర్వాత ఈ హెల్త్ అవేర్నెస్ అంటే వై ఆరోగ్యం మీద అవగాహన పెంచుకోవడం వల్ల మాత్రమే సమాజం ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. ఎవరు కూడా తెలిసి తెలిసి అనారోగ్యంగా ఉండాలని అనుకోరు, కానీ అవగాహన లేకపోవడం వల్లనే ఉద్దేశంతో ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఒక్కరికి మాత్రమే మనం హెల్ప్ చేయగలుగుతాం. కానీ టీచ్ చేస్తే వాళ్ళకి, అంటే హెల్త్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఎక్కువ మందికి హెల్ప్ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో అవగాహననే మెయిన్ మోటోగా ముందుకెళ్తున్నాము. విజ్ఞాన దర్శిని చేస్తున్న ఈ సైన్స్ సైంటిఫిక్ టెంపర్ ప్రమోషన్ అనేది చాలా మన ప్రస్తుత సమాజానికి చాలా అవసరమైన విషయం అనే ఉద్దేశంతో విజ్ఞాన దర్శినితోని కొలాబరేట్ అయ్యి నేను వర్క్ చేస్తున్నాను. మన విజ్ఞాన దర్శిని ఇవాళ నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ ఉమెన్ టీచర్స్ ఫెస్ట్ లాస్ట్ నాలుగు సంవత్సరాలుగా, ఇది ఐదవ సంవత్సరం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను. ఈసారి నా పార్టిసిపేషన్ చాలా తక్కువ ఉంది వేరే ప్రీ ఆక్యుపైడ్ వర్క్స్ వల్ల. అయినా సరే ఇక్కడికి వస్తే మా కుటుంబం అంతా కలుస్తుంది అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. సో అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది. మన విజ్ఞాన దర్శిని వల్ల ఎప్పటి నుంచో ఉంది సావిత్రిబాయి పూలే గారికి అందవలసినంత గౌరవం ఇంకా అందాలి. తను చేసిన పడ్డ కష్టానికి ఒక అంటే భయం ఒక మొత్తం ముళ్ళ బాటలాగా ఉన్న ఒక దారిని తను ఫస్ట్ నడిచి ఆ ముళ్ళనన్ని క్లియర్ చేసి దారి చేసింది. తన ఎఫర్ట్స్ వల్లనే ఇప్పుడు మనం మహిళలు ఎడ్యుకేషన్ వైపు ఎడ్యుకేటెడ్గా అయిన ప్రతి మహిళ తనకి ఎప్పటికీ రుణపడి ఉండాల్సిందే. తను చేసిన దారిలోనే మనం అందరం నడవగలుగుతున్నాం. సో తనకి ఇంకా గౌరవం దక్కాలి. సో సావిత్రిబాయి పూలే గారి బర్త్డే సెలబ్రేట్ చేయడం మన పరిధిలో ఉన్న పని. అలా కాకుండా రాష్ట్రం మొత్తం సావిత్రిబాయి పూలే బర్త్డే సెలబ్రేట్ చేయాలనే ఉద్దేశంతో మొన్ననే మన మినిస్టర్ గారిని కలిసి ఉమెన్ టీచర్స్ డేగా అనౌన్స్ చేయండి అని చెప్పేసి మన విజ్ఞాన దర్శిని టీమ్ రమేష్ గారు వెళ్ళి అడగడము, వెంట వెంటనే అడుగులు కదిలి మొత్తానికైతే ఇమీడియట్ గా ఇవాళ సావిత్రిబాయి పూలే గారి బర్త్డేని, జయంతిని ఉమెన్ టీచర్స్ డేగా సెలబ్రేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. నిజంగా విజ్ఞాన దర్శిని చేస్తున్న కంటిన్యూస్ ఎఫర్ట్స్ కి ఎంత అప్రిషియేట్ చేసినా చాలా తక్కువే.
ఇట్లాగే సైంటిఫిక్ టెంపర్ పెంచడము అంటే మూఢనమ్మకాలని బ్రేక్ చేయడం. ఇప్పుడు ఇక్కడ మ్యాజిక్ చేస్తున్న వాళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఎవరైనా ఇట్లాగే ఏదో ఒకటి చేసి నాకేదో మహిమలు ఉన్నాయి అని అంటే నమ్మకండి. సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేదంటూ ఏమీ లేదు. దేనికైనా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. దాన్ని మనకు తెలుసా తెలీదా అనేది సెకండరీ, కానీ డెఫినెట్గా దేనికైనా సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అనే ఒక విషయాన్ని అందరికీ ప్రమోట్ చేయాలి, అందరికీ తెలిసేలా చేయాలనేది వాళ్ళ ఉద్దేశం. ఇక్కడ విజ్ఞాన దర్శిని టీంలో వర్క్ చేసిన ప్రతి ఒక్కరు ఈ మిరాకల్స్ ఎక్స్పోజర్ చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ముందుకొచ్చి పార్టిసిపేట్ చేస్తూ మీకు సైంటిఫిక్ ఐడియో ఐడియాలజీని మీరు పెంచుకోవాలనే ఉద్దేశంతో, ప్లస్ మీ టీచింగ్ మెథ మెథడ్స్ ఇంకా మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో వర్క్ చేస్తున్న ప్రతి ఉమెన్ టీచర్కి నా వై నా అభినందనలు. Hearty congratulations to whole team of Vignan Darshini and all the best and advance congratulations to all the participants. గెలుపు ఓటములు సెకండరీ, ఇట్లాంటి ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు అనే ఆనందాన్ని మీరు అందరు ఖచ్చితంగా ఎంజాయ్ చేయాల్సిందే. రేపు తప్పకుండా టూ ఓ క్లాక్కి ప్రోగ్రాంలో అందరూ ఉండండి. మినిస్టర్ గారు వస్తారు. మనం మన వైపు నుంచి అంటే విజ్ఞాన దర్శిని ఎంత మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తుంది, ఎట్లా ఉమెన్ టీచర్స్ని ఉమెన్ని ఎట్లా ఎంకరేజ్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. ఇట్లా రమేష్ గారు లాంటి వాళ్ళు ఉండడం చాలా రేర్ అండి. ఎంతైనా మహిళలు మహిళల్ని ప్రోత్సహించుకోవడానికి ప్రయత్నం చేస్తారేమో కానీ ఇంత పర్ఫెక్ట్ ఫెమినిస్ట్గా ఉన్న మేల్స్ చాలా తక్కువ మనకు కనిపించేది. సో మనం ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం. ప్రతి ఇయర్ ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసేలా చేద్దాం. విజ్ఞాన దర్శిని ఈ ఉమెన్ టీచర్స్ ఫెస్ట్ మనం ముందు ముందు ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేద్దాం. అవకాశం ఉన్న వాళ్ళు టైం ఇచ్చేవాళ్ళు టైం, మనీ ఇచ్చేవాళ్ళు మనీ, క్రౌడ్ ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేసేవాళ్ళు, అట్లా అన్ని రకాలుగా మనం సపోర్ట్ చేద్దాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you. All the best to all the participants.